గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు గగన్ దగ్గరికి చెర్రీ, భూమి, శారద ముగ్గురు కూడా వస్తారు. కృష్ణప్రసాద్ని అన్యాయంగా శోభచంద్ర హత్య కేసులో అరెస్ట్ చేసిన విషయం శారద గగన్కి చెప్తుంది. ఏ తప్పు చేయని ఆయన్ను అన్యాయంగా పోలీసులు కొడుతున్నారు, చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇప్పుడు ఆయనున్న పరిస్థితుల్లో మనమే ఆయన్ని కాపాడుకోవాలిరా, నువ్వు మాత్రమే ఆయనను బెయిల్పై బయటకు తీసుకురాగలవు అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా చిన్నప్పుడు శారద, పూర్ణి తను ముగ్గురు అనుభవించిన కష్టాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటాడు. కృష్ణప్రసాద్ తమని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు గగన్, శారద పూట తిండి కోసం అని చెప్పి ఎన్నో పనులు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శారద అలా కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటూ ఉండడంతో శారద కోసం గగన్ మనసు కరిగిపోతూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ని గగన్ పోలీస్ స్టేషన్ నుండి విడిపించిన తర్వాత అపూర్వకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.